దేశవ్యాప్తంగా ATM కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మే నెల 1వ తేదీ నుంచి ATM ఛార్జీలు, విత్డ్రా ఛార్జీలు అనేవి భారీగా పెరగబోతున్నాయి. సో ఈ ATM విత్డ్రా ఛార్జీలు అనేవి మీ యొక్క ఖాతాలోనే ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి అన్నమాట. ఆ అమౌంట్ ఎంత, ఎన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే, మీరు ATM నుంచి డబ్బులు తీస్తున్నారా? అయితే ఇప్పుడు మీరు ఒక నెలలో ATM నుంచి ఎన్నిసార్లు డబ్బులు తీస్తున్నారో గుర్తుంచుకోండి. RBI ATM లావాదేవీల కోసం కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. మే నెల 1వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఈ రూల్ అనేది అమల్లోకి వస్తుంది. ఈ నిబంధన కింద ఫ్రీ ట్రాన్సాక్షన్స్ పరిమితిని అదనపు లావాదేవీలపై విధించే ఛార్జీల్లో మార్పు చేసేసింది. సో దీంతో మీరు ఫ్రీ ట్రాన్సాక్షన్స్ అంటే మీ బ్యాంకు వారు మీకు ఉచితంగా ఏ బ్యాంకుల్లో ATM card తీసుకున్నా మీకు మెట్రో నగరాల్లో అయితే 3 ప్రతి నెల ఫ్రీగా ఇస్తారు. అదేవిధంగా మామూలుగా జనరల్గా మెట్రో ఇతర నగరాల్లో అయితే మాత్రం 5 వరకు ఫ్రీగా ట్రాన్సాక్షన్ అయితే మీరు ATM నుంచి డబ్బులు తీసుకోవడం చేయడం జరగచ్చు. సో RBI దీన్ని అయితే స్పష్టం చేసింది. ఈ లిమిట్ క్యాష్ విత్డ్రా వంటి లావాదేవీలకు, బ్యాలెన్స్ చెక్కు, మినిమం స్టేట్మెంట్కి మరియు పిన్ చేంజ్ వంటికి ఆర్థికేతర లావాదేవీలకు కూడా వర్తిస్తుంది. అంటే ఈ ఫ్రీ ట్రాన్సాక్షన్స్లో మీరు ఏదైనా కానీ చేస్తే 5 వరకు మాత్రమే మీరు ఉంటాయి. మొదటిది బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు, మినీ స్టేట్మెంట్ తీసుకోవచ్చు, క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు, పిన్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ 4 మీరు చేసిన అది ఉచిత లావాదేవీల్లో చేసిన విధంగానే మీకు వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఫ్రీ లిమిట్ తర్వాత ఎంతెంత ఛార్జెస్ వస్తాయి అనేది చూస్తే, మీరు ఒకవేళ అవసరం ఉండి 5 సార్లు కంటే ఎక్కువే డబ్బులు చేశారు అంటే ఆరోసారి మీరు క్యాష్ అనేది విత్డ్రా చేయడం, లేకపోతే మీరు పిన్ చేంజ్ చేసుకోవడం, లేకపోతే ఏదో ఒకటి బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం, మినీ స్టేట్మెంట్ తీయడం ఏదో ఒకటి చేశారు. సో ఆరోసారి మీరు ఫ్రీ చేస్తున్నారు కాబట్టి, ఫ్రీ లిమిట్ కన్నా ఎక్కువ లావాదేవీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మీరు అదనంగా లావాదేవీ అంటే ఒక 100 రూపాయలు కానీ 1000 రూపాయలు కానీ తీస్తే మీరు ఆరోసారి అప్పుడు 1000 రూపాయల 23 రూపాయలు అనేవి కట్టడం జరుగుతుంది. అది కూడా ట్యాక్స్తో పాటు. ఇవి నియమాన్ని అయితే అన్ని ATMలు అయితే వర్తింపజేస్తున్నాయి బ్యాంకు వారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. బ్యాంకులు ఏం చెప్తున్నాయంటే వాళ్ళు మే 1వ తేదీ నుంచి ATM నుంచి డబ్బులు విత్డ్రా చేసుకుంటే ఫ్రీ లిమిట్ మించి లావాదేవీలకు 23 రూపాయలు ప్లస్ పన్ను అనేది చెల్లించాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా 24 రూపాయల దగ్గర వరకు కట్ అవుతుంది అని HDFC bank అయితే తెలిపింది. అదే సమయంలో bank balance cheque, mini statement, pin మార్పు వంటివి కూడా ఉచిత లావాదేవీలుగా పొందవచ్చు. ఇక ఇతర బ్యాంకు ATMలో ఫ్రీ లిమిట్ తర్వాత ఆర్థిక లావాదేవీలపై 23 రూపాయలు, ఆర్థికేతర లావాదేవీలపై 11 రూపాయలు అనేవి చెల్లించాలని పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా చెప్తుంది. ఈ మార్పు మే 9 నుంచి వాళ్ళకైతే అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. మే 1 నుంచి ఫ్రీ లిమిట్ తర్వాత ఇండస్ ఇండస్ బ్యాంక్ కూడా మనకి సేవింగ్స్, శాలరీ అకౌంట్, ఎన్ఆర్ మరియు కరెంట్ అకౌంట్ కాని ఏటీఎంలలో మనకి ఈ ATM అంటే ఆ యొక్క ఏవైతే బ్యాంకులు ఉంటాయో వాళ్ళకి సంబంధించి ఏటీఎంలు మీరు విత్డ్రా చేసుకుంటే మాత్రం 5 ఫ్రీగా ఉంటాయి. ఇతర ఏటీఎంలు విత్డ్రా చేసుకుంటే మాత్రం కేవలం 3 వరకు మాత్రమే ఉంటాయని, మీరు వాటికంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తే 23 రూపాయల కంటే ప్లస్ GST అనేది అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీరు ఏం చేయాలంటే మీరు ఎన్ని ATM withdrawal చేశారు లేదా చెక్ చేశారు అనేది మీరు ఇంకా కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకటా, రెండా, మూడా ఇలా ఎన్ని అయితే ఉంటాయో అన్నీ మీరు చెక్ చేసుకొని టిక్ పెట్టుకొని రెడీగా ఉండాలి. సో జనరల్గా అయితే మెట్రో నగరాల్లో 3 వరకే ఉంటాయి. మన నార్మల్ మెట్రో కాకుండా పెద్ద పెద్ద సిటీలు కాకుండా మామూలుగా ఉండే వాటికి అయితే మాత్రం 5 ఉంటాయి. మెట్రో నగరాల్లో అయితే మాత్రం 3 వరకే ఉంటాయి అన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి.